హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి చంద్రఘంట దేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. పిండజప్ర వరారూఢ చందకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత నవదుర్గ రూపములలో శైలపుత్రి, బ్రహ్మచారిణి తరువాత అవతారం మరియు నవరాత్రులలో మూడవ రోజున పూజించబడు చంద్రఘంట ఆలయం వారణాసినందు జైత్పూరా డిగియ రోడ్ నందు ఉన్నది. చంద్రఘంట అనునది రెండు పేర్లతో మిళితమైనది, చంద్రుడు మరియు ఘంట. భీకరమైన పదిచేతులతో ఖడ్గము మొదలగు శస్త్రములను, బాణము మున్నగు అస్త్రములను ధరించి నుదిటిపై నెలవంక వంటి ఘంటాకృతి కలిగియుండుటవలన దేవికి చంద్రఘంటనే పేరువచ్చింది. ఒకచేతిలో చంద్రుని పోలిన ఘంటను ధరించి ఉంటుంది. ఈ గంట దేవి రాక్షసులతో యుద్ధము చేయడానికి ఉపయోగిస్తుంది. గంటను చేతినందు ఆయుధముగా ధరించి యుండుటవలన కూడా దేవికి చంద్రఘంట అనుపేరు వచ్చినది. ఆమె దుర్మార్గులను నాశనం చేయుటకు పులిమీద స్వారీ చేస్తూ దర్శనమిస్తుంది. చంద్రఘంటాదేవి గురించి ఒక కథనందు మాత్రము ప్రస్తావనలో ఉన్నది. శివుడు మరియు పార్వతి వివాహానికి సంబంధించినది. ఇది పాక్షికంగా చంద్రఘంటాదేవి అవతారంతో ముడిపడి ఉంది. శివుని భర్తగా పొందుటకు పార్వతి ఘోరతపస్సు చేసిన పిమ్మట శివుడు పార్వతి ఎదుటకు వచ్చి ఆమెతో వివాహమునకు అంగీకరించినాడు. సాంప్రదాయ ప్రకారం వివాహము గురించి తన తల్లిదండ్రులు మేనక మరియు హిమవంతులను సంప్రదించి వారి అనుమతి తీసుకొనమని కోరినది. శివుడు చిరునవ్వుతో అంగీకరించి సప్తఋషులను శివపార్వతుల వివాహము గూర్చి హిమవంతునితో సంప్రదించుటకు నియోగించాడు. హిమవంతుడు అంగీకరించి పార్వతి రూపములోనున్న సతీకి మహాశివునికి వివాహపు ఏర్పాట్లు ప్రారంభించాడు. ఆదిదేవుడు ఆగుటవలన దేవతలు, మానవులులతో పాటుగా రాక్షసులు, భూతములు, ప్రేతములు మరియు పిశాచములు కూడా శివుని అర్చించువారే. శివుడు దేవ, దానవ తదితర జీవరాశులను వారు సన్మార్గము పాటించు వరకు వ్యత్యాసము చూపనివాడు. కావున గణములన్నీయు వారివారి పద్ధతులలో శివపార్వతుల వివాహమునకు సన్నాహములు చేయ ప్రారంభించారు. మేనక మరియు హిమవంతులు అతిథులను ఆహ్వానించారు. ముందుగా దేవగణములురాగా వారి అలంకారములు చూసి శివుడు కూడా అతులనే అలంకారముయతో వచ్చునని పార్వతి తల్లి మేనక తలచినది. కాని కొద్దిదూరమునందు గణముల మధ్య నందిని అధిరోహించి వచ్చుచున్న శివుని చూడగా పిశాచగణములతోపాటు శివుడు ఒంటిపై భస్మము పూసుకుని వచ్చుట గమనించినది. పార్వతి చూసినను శివునిలో ఆమెకు ఏవిధమైన తేడా గోచరించలేదు. కాని శివుని చూసిన మేనక భయపడి మూర్ఛపోయినది. పార్వతి మనోహరమైన చంద్రఘంట రూపముధరించి శివుని వద్దకు వెళ్ళినది. శివుడు చంద్రఘంట రూపములోని పార్వతి సుందరరూపము చూసి మేనక కోరిక గ్రహించి వరుడుగా కళ్యాణ సుందర రూపము ధరించాడు. మేనక శివతత్వము అప్పుడు గ్రహించినది. శివపార్వతుల వివాహము ఈ ప్రకారము జరిగినది. పార్వతి మనోహరమైన చంద్రఘంట రూపములో మేనక భయమును పోగొట్టి ఆమెకు సంతోషము కలుగజేసినది. చంద్రఘంటాదేవిని ప్రార్థిస్తే భయం, అపజయం దరికిరావు. ప్రకృతిని రక్షించడానికి ఈ దేవత ప్రసిద్ధి చెందిన కుండలిని యొక్క మణిపుర చక్రంతో సంబంధం కలిగి ఉంది. చంద్రఘంట తననుదుట చంద్రుని మూడవ కంటిగా ధరించి త్రినేత్రగా సింహముపై చిత్రీకరించబడి ఉంటుంది. 10 చేతులందు ఎడమ చేతులందు పద్మము, బాణము, విల్లు మరియు జపమాలతోపాటు అభయముద్రతోనూ, కుడివైపు చేతులందు త్రిశూలము, గద, ఖడ్గము, కమండలము మరియు జ్ఞానముద్ర కలిగి ఉంటుంది. యుద్ధ సమయాల్లో చంద్రఘంటాదేవి తన చేతుల్లో గంటను పట్టుకుని శబ్దాలు చేస్తున్నట్లు చిత్రీకరించబడింది. ఘంట శబ్దాల భయంతో రాక్షసులు యుద్ధభూమి నుండి పారిపోయేడివారు. చండీదేవి కవచమునందు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట ఆదిగాగల నవదుర్గలు తల్లి చండీదేవి ప్రతిరూపములుగా వివరించబడింది. చంద్రఘంటాదేవి శరీరము బంగారు కాంతిమయము. ఈమె సర్వదా సన్నాహయై యుద్ధముద్రలోనుండును. చంద్రఘంటదేవి పాయసం నివేదనతో సంతృప్తి పడుతుంది. భక్తులకు దేవి మిక్కిలి సౌమ్యముగను ప్రశాంతముగను దర్శనమిస్తుంది. చంద్రఘంటాదేవి ఆరాధన ఫలదాయకము. భక్తుల కష్టములను శీఘ్రముగా నివారిస్తుంది. చంద్రఘంటదేవిని పూజించువారు పరాక్రమశాలురుగా నిర్భయులుగా ఉందురు. చంద్రకాంత భక్తులకు రక్షణతోపాటు సంపద మరియు ఆరోగ్యం ప్రసాదించునది. చంద్రఘంట అన్ని నొప్పులను పారద్రోలుతుందని అంటారు. భక్తులు చంద్రఘంటాదేవిని పూజించిన వారిలో భయము తొలగించి వారిని కాపాడుతుంది అని నమ్మెదరు. చంద్రఘంటాదేవి నవరసములలో మూడవది అయిన కరుణరసము ప్రబోధిస్తూ జాలి లేదా కరోనా పగలు రాత్రి తర్వాత వచ్చినట్లుగా సంతోషం దుఃఖం తర్వాత వస్తుంది అనే సందేశాన్ని ఇస్తుంది. దేనితోనైనా ఎక్కువగా అనుబంధం పెంచుకొనిన అనుకున్నది జరగకపోయిన దిగులు మరియు విచారం కలుగుతుంది. జీవితాన్ని దుర్భరం చేసే దేనికి వాగ్దానం చేయకూడదు అని దుఃఖ సమయంలో ఒకరిపై ఒకరు సానుభూతి చెందడం నేర్చుకోవాలి. పార్వతి తల్లి మేనక శివపార్వతుల వివాహ సమయంలో దేవగణములను బట్టి శివుని అలంకారము ఊహించి శివుడు ఆ ప్రకారముతో కాక భస్మము పూసుకొని కనపడినప్పుడు సొమ్మసిలిన పిమ్మట మరలశివుడు కళ్యాణ సుందరరూపం ధరించినప్పుడు అమిత సంతోషపడినది. అట్లే ముందుగా బాధలు కలిగినను చంద్రఘంటాదేవి కరుణతో బాధలు తొలగి సుఖములు పొందెదరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.